హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పరమేశ్వరా
మీ మామ నాకు దిక్కు దేవుడా. లేకపోతే నేను వెళ్ళిపోదు.
అరే పిల్లగాడు భువనచంద్ర మహారాజు అనుకున్నాడు. నేను ఎన్ని చెప్పినా మా తండ్రి నా మాట వినపాయే. అది అత్తగారింటికి పోవద్దు, చెడిపోయి చెల్లింటికి పోవద్దన్నా నా మాట వినపాయే. వల్ల అది దాసిదాయే. నేను ఆ రాజ్యానికి రాజును, రాజుల వంశం లోపల పుట్టిన పిల్లగాన్ని అయితే దాసిదాన్ని కాళ్ళు ఎట్లా పట్టుకుందురా దేవుడా. ఇవాళ రాజుల వంశం లోపల పుట్టి దాసిదాన్ని హరిపాదాలు పట్టుకునే కాలం వచ్చేనా? ఓ యవ్వనారో, నా గతి ఇంకెందుకున్నదో. నేను ఎన్ని చెప్పిన నా మాట వినలేదు మా తండ్రి వాసుదేవుడు అంటాడు వాడు. మరి ఆ గాడి కాళ్ళు పట్టుకున్నాడాట. ఇవాళ దాసిదాని కాళ్ళు పట్టుకున్న కాలం వచ్చే.
నేను గాడిదినా అంటే నువ్వే చెప్పినవు అంటే నేను గాడిదిని అన్నట్టు.
వసుదేవుడు అంతటి వాడే గాడి కాళ్ళు పట్టుకున్నాడు. మరి ఏం చేస్తావు, కర్మ అట్లున్నది.
నువ్వే చెప్పినావు సౌందర్య, నువ్వు చెప్పి చెప్పే నాశనం చేసినావు.
ఆ హరిపాదము ఆగో మరి హరిపాదం రత్తున్నాడే ఓ తల్లులారా.
హరిపాదం రాసేది రాయంగానే ఏమనుకున్నది దాసిలత? ఎంత దూరం పోయినా ఆడి దాని చేతి లోపల కట్టిన పుణ్యం అందరూ. ఆడి కలుసుకుంటే ఐదు నిమిషాలలో మన ప్రాణం నిలబెట్టేది ఆడిదే. ఆడి కలుసుకుంటే మన ప్రాణం తీపి అన్న ఆడిదే, తీపిస్తుంది, నాశనం చేస్తుంది. ఐదు నిమిషాలలో మనం నాశనం చేస్తుంది, ఐదు నిమిషాలలో మనం నిలబెడుతుంది. రంకనేసినమ్మ బొంకులు ఎరవాల రంకు బొంకు రాకపోతే ఆడిదాని బతికంత కొక్కన కాపాడు. ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండదాట. చూడబోతే కాదు రాజు ఏందో పరిపరి విలువల పరిగెడుతున్నది. ఓ రాజువర్యా, ఓ రాజా, నవమర్మలకారా నవమర్మలకారా నమోహనాంగ
రాజా.
నన్ను ఉదయించరా.
అయ్యో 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 అవు.
అమ్ముతావు నవ్వదానే అయ్యా.
అరే
కానీ నాకు ఒక అనుమానం వస్తుంది, ఈ ఎటుకలకు ఏమైనా పెడతాను అంత.
ఏంటిది ఇది? గేరాయిలు పెడతాను, ఒక్క పెను పడుతుంది. ఎనాయిలు పెడితే పెను పడుతుంది.
కానీ నేను అటువంటి కాదు,
ఏ నేను కూడా అలాంటి కాదు. నేను కూడా నన్ను
అంతలో ఆటగాన్ని కాదు, కొంత రోజులు కొంచెంగా కాదు.
నేను కూడా అలాంటి దాన్ని కాదు. ఈ ఊళ్ళో వడ్డ కంచెలు నన్ను గిట్లేలు పెట్టి సూచులు ఎవరు లేరు బావా.
ఏలు పెట్టి ఏలు పెట్టి సూపులే మొన్న మా ఎల్లమ్మ గుడి నిన్న ఎవడు గుంజలే.
ఎప్పుడు నాడు గుడాలు అమ్మినప్పుడు గుంజినోడు చచ్చాడు కాదు, ఆడు చచ్చిపోయిండు ఆడు నన్ను పెట్టు అని నన్ను గుంజిండు.
అంటే గంప నువ్వు ముందర పెట్టుకో, నా గుడాలు అమ్ముతుంటే నాకు గుడా పెట్టు, నాకు గుడా పెట్టు అని గుంజే.
ఆడు పిడాత చచ్చిండు.
నువ్వు ఆపాపత్తా కదా ఈ బుడాలు అమ్మడానికి నాకు అంత కడతారా?
ఆ బాబద్ద ఏ బాబద్ద అయితే ఎందుకు గుంజినోడు అయితే చచ్చిండు. నేను ఉన్నా కదా.
అయినా నేను మాత్రం నిన్ను ప్రేమించటం కాదు, ముట్టుకుంటుంది కాదు.
ఏదైతే నువ్వు నన్ను ప్రేమించకపోతే నేనేమి చేస్తానో నీకెరికేనా?
మీ మామకు తెలిసేదుంటే మీ మామకు ఉన్న ముచ్చట చెప్పి నన్ను ప్రేమిస్తాను మంచి మాట, లేకపోతే మీ మామ దగ్గరికి పోతా. ఒకటికి రెండు, రెండుకి మూడు, ఏడు.
సరే,
నీ అల్లుడు అనేటోడు నన్ను కనుక నీ ఇద్దులు మోగులు ఆడిండు, అన్నం పెట్టిన వాళ్ళే అన్నం తినంగా నా రెక్క పట్టిండు అని చెప్తా. రెక్క పట్టిండు అంటే ఈ ఆరంగం వీరంగం మనట్ల బహిరంగం అవుతుంది మళ్ళీ నీకు.
నువ్వు ఎన్ని చెప్పినా నేను నీ మాట వినను అన్నాడు ఆ భువనచంద్ర మహారాజు. అప్పుడు అనుకున్నది, మరి మాటకు లొంగని మగవాన్ని ఎట్లా లొంగ తీసుకోవాలని అంటే మరుగు మందు పెట్టి లొంగ తీసుకోవాలి. మాటకు లొంగని మగవాన్ని మరుగు మందు పెట్టి లొంగ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రాజు మరి ఉడుకు రక్తం మీద ఉన్నాడు. నా వశం కావాలంటే నేనేమో చెయ్యాలనుకున్నది, ఏదో అగలగల మాటలు మాట్లాడా. ఇప్పుడు జరిగిందంత నిజమనుకున్నావు, నీకు టెస్ట్ పెట్టినా నీకు ఆ
నన్ను టెస్ట్ పెట్టినావా?
నీ కాదు.
నేను టెస్ట్ పెడితే నీ గుణం, నీ వయసు, నీ సాధనం, నువ్వు ఎటువంటి నువ్వు అని అక్కడి నుంచి వచ్చినావు భూములు అనుకుంటా.
ఇప్పుడు నా ఇవాళ నా గుణం చూసినావా? ఎసొంటిదా నువ్వు ఎసొంటోను అని అని నాకు టెస్ట్ పెట్టావు. టెస్ట్లో పాస్ అయినా నేను మంచోనేనా?
చేసేమని ఏ అట్టిగానే వంద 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 నీకు నూటికి నూట పది వేసిన.
నేను మంచోనేనా?
ఏ నీదే గుణం మన ఊళ్ళో కొత్త పెళ్ళి బుచ్చక్కదే గుణం, నీది బంగారు రోత గుణం అంటుంది. చూడు ఏమైతే అరే కాదా సూపర్ అవుతుంది.
అయితే ఇక నేను పోతాను.
నీది రాజా గుణం. చే ఎటు పోతావు అయ్యా? అన్నం తినాలి, ఇక కొద్దిగా అన్నం తినాలి.
అన్నం తినిపోవాలి.
అన్నం తిన్నాక రాజులు కాసేపు కాసేపు పండాలి.
నీ చేత తినడా? నీ చేత అరే
మీ చేత అన్నం తినంటే ఆ రాజుకు పదిహేను రోజుల దాకా లెటర్ రాదు, బందే.
మంచి మంచిదేనే అక్కడ కూడా తప్పుతుంది. నా చేత అన్నం తిన్నాను, ఇక అన్నం పెడతాను అనుకున్నది.
సరే పెట్టే ఎట్లా మంచిది ఉరికే.
ఇక అన్నం తినాలి. ఈయన అన్నం తిన్నాక కాసేపు నిద్ర పోవాలి. ఈయన అన్నాక ఈయన పని అంతా బయట పెట్టకపోతే ఈయన సంగతి ఏందో నేను తెలుసుకోకపోతే నేనే వదినాని
రాజు ఆ రాజు అటువంటి భువనచంద్ర మహారాజు అన్నం తిన్నాడు.
కూసో
దాని చేత అన్నం తిన్నాడు. ఐదు కమలాలు అన్నం తిన్నాక నాకు అన్న కొనుక్కు వస్తుంది. మరి ఇప్పటికైనా అప్పటికైనా రాజుల వంశం లోపల పుట్టినోడు అన్నం తిన్నాక ఒక అరగంట సేపు అన్న కూనుకు తిప్పుతారట. నేను పడుకుంటానని పడక సిద్ధం చేయమంటే తలాపుకో దిండు పెట్టింది, కాళ్ళకట్టుకో దిండు పెట్టి పడక సిద్ధం చేసి పరుపు వరిసింది. ఆ పిల్లగాడు ఆట మర్చిపోయి ఆ నిద్ర పోతాడు భువన చంద్రరాజు.
సాయిబా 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 ఉన్నది. ఇక పన్నోడికి మరుగుమందు పెడతా. ఇక ఇంటికి పోయి తెచ్చుకున్న మరుగుమందు కనుకనే దాని బొజ్జలే ఉంటది ఎంబడి కొడుక. ఇక కడుపులో పెడితే ఆ ఏర్లవా ఏర్లు వారి పిడాస తస్తాడు. సచ్చినోడు మనకేం పని చేస్తాడు? ఆ మన కన్నా పెట్టాలి, తలకాయ కన్నా పెట్టాలి, ఇక అరిచేతుల కన్నా పెట్టాలా అని ఆ మరుగుమందు చేతుల పట్టాను. అపకారి ఉండదు చూడరా దాసీలతనుడు రాజురా రాజురా భవనచంద్ర మహారాజురా అనుకున్న రాజులు కూడా కల్లా మందే పెట్టేనా, ఓరి మాడకు మందు రోమందే పెట్టేనా.
ఆరి కల్లా కోమం దేవతేనా, ఓరి మాటకు మందు రోమం దేవతేనా.
మాడకు మందు పెట్టింది, అరిచేతిలో పెట్టింది, కాళ్ళకు పెట్టేది ఉంటుందా, అరిక కడుపులో పెడుతుంది అత్తడు. మరుగు మందు పెట్టా పెట్టింది. ఇక నేను ఆడికి అంటానవ్వా పెరుగుతోంది నా దూరం లంజ కొడుకులా తిన్నాక ఎవరికైనా నీళ్ళు పడుతుంది. ఇట్లా పన్నాక నడుస్తుందా? ఒకటా రెండా మూడా నాలుగా నాలుగింటికి కుక్కురు అని పుంజు కూర్చో. ఇలా ఎప్పటికే పుల్లేస్తారు. నాశనకాలం పాడు కానీ ఇన్ని ఊళ్ళు తిరుగుతాను కానీ పెరుగుతుంది నా దురంత అన్నారు. నేను
ఆ
అంటారా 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 కానీ నువ్వే పోసుకుంటారా మళ్ళీ నువ్వే.
ఎవరురా నేను తెలుగుతూనే ఉంటారు, నేను ఎప్పుడైనా అన్నారు. అయితే ఓ రాజా మరి మరి మంది పని చేస్తాను పని చేస్తాను.
మరి ఒక్క గంట
ఆ
ఇక్కడ చూడు.
మరి ఒక గంట రెండు గంటల మూడు గంటల లేస్తలేడు.
ఆ
ఓ రాజా ఓ రాజా లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
ఆ ఆ లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా,
ఇక లేస్తాను అన్నం కలవాలి.
లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా,
అయ్యో ఊపినా లేవడాయే, గిచ్చినా లేవడాయే, పొడిచినా లేవడాయే, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
ఓ నలమొకలారా
లేస్తాడు
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
లే లే నా రాజా లేపమంటావా ఇక నువ్వే లేస్తావా? మధువతి దుప్పుడేసి మల్లె పూలు చల్లాను రాజా నువ్వు రాజా.
తనుల తనుల దిం తనుల తనుల దిం తనుల తనుల దిం తనుల
ఆ మధువతి దుప్పుడేసి మల్లె పూలు చల్లాను రాజా నువ్వు రాజా.
తనుల తనుల దిం తనుల తనుల దిం తనుల తనుల దిం తనుల.
అరే ఇళయరాజా మ్యూజిక్ ఎంత ముద్దుకిస్తారా?
తనుర్రి.
ఎట్లెత్తారు
తన్నర్ర తన్నర్ర దీని తన్న ఎవరంతా ఎవరు ఒప్పుకుంటారు?
మరి? నువ్వు గంట స్పీడ్ పడుతుంది అది క్యాష్ మెల్లగా వేసుకో, మంచం వేసి నువ్వు గట్ల పడతావు, మంచం వేసి
మంచిగా ఇయ్యాలి ఇళయరాజు. తనన్న తనన్న దిమ్ తనన్న తనన్న దిమాని ఇయ్యాలి. మంచం వేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాను రాజా నువ్వు రాజా.
తన్నుర్రా తన్నుర్రా దీన్ని తన్నుర్రా తన్నుర్రా.
పెళ్ళి కొడుతున్నావు మెల్లగా అంటారు, పుల్లు పెడుతున్నావు పుల్లు అంటారు.
అది రీలు తిరమరైంది.
డిస్క్ అయిందా వీళ్ళకు? ఓ రాజా ఓ రాజా లే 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 లే
శ్రీలత
నీ పాంచని నాకు లేస్తే లేస్తేనే నన్నే కలవరిస్తాడు.
ఇంకేంది నువ్వు?
నా పంట వండింది, నా రొట్టె పోయి నేతలో పడ్డది.
ఏ పంచమైతే పీటలో కూడా పడుతుంది, పట్టుకొని తినేడు.
అయ్యో
శ్రీలత, నేను లేత లేతనే నీ బంగారు ముఖం చూడాలి.
హవా నువ్వు చూడన్నాని నేను మంచిగున్న తయారైనా.
నీ చేతులు నాకు ఒకసారి చేత చేయి.
సెకండ్ సెకండ్
దా దా చేతిలో ఓ రాజా అబ్బో
అబ్బా
ధీర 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 ధీర. ఇలా ధీర మ్యూజిక్ ఇస్తారు. ఇది మనది రారా.
శ్రీలత
ఓ నేను కాదు.
ధీర ధీర ధీర.
ధీర నేను చూసలే
ఆ రాజు ఆ భువనచంద్ర మహారాజు మరుగు మందుల వద్దోడు ఆ మరుగు మందు రోమ రోమాన విమడవారింది.
ఆ ఆ
అప్పుడు కళ్ళు మూస్తే శ్రీలత, కళ్ళు తెరిస్తే తీర శ్రీలత.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు శ్రీలత బయటకు వచ్చి, బామా ఇవల్ల నిన్ను విడిచిపెట్టి నేను ఓనని నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లి ఓ పిల్ల సొగసైన సిరిమల్లె.
ఆ ఆ నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపుల వాడ కోరిన మల్లె కోరిక నీకేలరా ఓ పిల్లగా సాధించు నీ పేరరా.
కోరిక నీకెలరా, ఓ పిల్లగ సాలింపు నీ మాటరా.
ఆ కోరిక నీకేలరా ఓ పిల్లగా సాధించు నీ మాటరా.
కోరిక నీకెలరా, ఓ పిల్లగ సాలింపు నీ మాటరా.
నా ఊహ నారాని నువ్వే నా తోడని పేరు రాసుకున్నవే, కలిసుండే రోజుల నువ్వే నా బంధమని రూపు గీసుకున్నవే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
ఆ సిరికమ్మ మెరుపమ్మ సిందేసి అడంగ నెమలమ్మ ముత్యాన్ని ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నెమలమ్మ నృత్యానివే, ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నెమలమ్మ నృత్యాన్ని ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నెమలమ్మ నృత్యానివే, ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
ఆ సూపుల సూదులు సూదుల సూదులు మాటలే
గుండెల గుట్టకురా, ఓ పిల్లగ నన్నేదో చేయకురా. గుండెల గుట్టకురా, ఓ పిల్లగ నన్నేదో చేయకురా.
గుండెల గుట్టకురా నువ్వు నన్ను
గుండెల గుట్టకురా, ఓ పిల్లగ నన్నేదో చేయకురా.
పక్షి పాల తీరు నీ లేత నవ్వులు ఎంత ముద్దుగున్నాయే, నింగిలో తారలు కనిపించే అందము నిన్నెంత నిలువే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
శ్రీలత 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 కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు.
నేనంటే నీకు ఫుల్ ఇష్టమా?
మస్తు.
నీ కొరకు కోసుకుంటాడు.
తలకాయ
నువ్వు నా తలకాయవే, నువ్వు నా గుండెకాయవే,
ఓ నువ్వు
ఆ
నువ్వు నా ఉలువకాయవే.
ఏ కానీ ఆపు.
ఇది వంకాయ.
కాయలు కూరగాయల రేటు బాగున్నది.
ఆ
గుండెకాయ తలకాయ ఉలవకాయ అన్నే ఉండు.
ఆ
ఇంకా ఏ కాయల కాడి పోకు. కూరగాయల రేటు కావాలి.
నీకు ఇట్లా
మీ మావ వాళ్ళ మావ చూస్తుంటాడా?
ఓ రాజా, మనం ఇట్లా చేసుకున్న సంగతి మీ మామ తెలిసేదుంటే ఆవ ఎంత దూరం పోయినా నువ్వు పోర్చెత్తినవే, నేను పోర్చెత్తిందంటే మీ మామ తెలిసేదుంటే ఆ రంగ ఈ రంగ మాత్రం బహిరంగం అవుతుంది. ఆ పొత్తుల చుట్ట పొలవారు దాటాలంటేనయ్యో రాత్రి అర్ధ రాత్రి వెళ్ళిపోయి మీ బావ ప్రాణం తీస్తే మనం ఆడుకున్నంత ఆడుకుంటుందయ్యా.
భర్త రఘుపతి రాజవ్వ భార్య.
ఓరా
పోతాం ఇక మేము.
ఓ పిల్లగా, భర్త రఘుపతి కానీ భార్య రాజవ.
రాజవ్వ.
మరి భార్య రాజవ మరి అర్ధరాత్రి వేళ ఆ భర్తను యాది చేసి నూట పదాలు దానం చేసింది. నూట పదాలు దానం చేసిన రాజవకు ఆ భర్త చనిపోయిన భర్త రఘుపతి కళల నీడల్ల కనబడిపోని నా కన్న కొడుకా, ఎక్కడెళ్ళిపోతువే నారా ఓ నాద రఘుపతి. అర్ధరాత్రి వేళ వల్ల గుడిసెల మొదలయ్యే పండుగల్లా నువ్వాది కత్తివానారా నాదా రఘుపతి. ఏడుగాని ఈడుల్ల ఇంత చిన్న వయసులా నా ఇడు వాసిపోతివా నాదా, నా జోడు వాసిపోతివా. మనకు ఒక్కనాడు లేదు, ఒకనాడు చౌడ వెరకలే. నువ్వు చిన్నోట మాట నిన్ను నేను అనలేదు, నన్ను షెటల్ని చెంప దెబ్బ నువ్వు కొట్టలేదయ్యా. నాదా ఆ గుల్లె దేవుడు ఉంటే గుడి శృంగారం ఆట, బల్లె పందులుంటే బడి శృంగారం అన్నారు. ఇంటిలో ఇద్దరు ఆలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయట. నాదా ప్రాణేశ్వర నాదరావే ప్రాణనాదా, నాదావు ప్రాణనాదా, ఎక్కడెళ్ళి పోతి నాదా, నువ్వు లేని జీవితము నాదా నేనెట్లా గడపవాలే, నేనెట్లా గడపవాలే. మన సంసార జీవితములా మనకు ఒకనాడు లొల్లి వెలవది, మనకు ఒకనాడు జౌడమన్నా జౌడమన్నా లేకపాయే. మనది మూడు ముళ్ళ బంధం నాదా, నాదా ముళ్ళ ముచ్చటాయే. బావరావు రాజవ్వా బావా నేనెళ్ళి పోత ఉన్నా, అయ్యో నీకు నాకు వాసన బామా, నేను నీ కష్టం అడగరాను
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
బామా, నీ బాధ అడగరాను
సిరిమల్లె జాజి.
బామా. రాజవ్వనే వెళ్ళిపోతన్నా, ఆ దేవుడు మన ఓర్వలేదు బామా, నీకు నాకు వాసన బామా.
ఆ
అందుకొరకే అంటారు లంగకు బొంగకు మూడేళ్ళు ఆయిసాట, ఐనోళ్ళకి అర్ధ ఆయిసాట అన్నారమ్మా.
ఆ
ఆ బామరాలు రాజవ్వా
సిరిమల్లె జాజి
మన కొడుకులు పైలవు బామ,
సిరిమల్లె జాజి
ఆ బిడ్డలు పైలవమ్మా.
సిరిమల్లె జాజి.
ఓ బామరాజవ్వ, ఇవాళ అర్ధరాత్రి వేళ నేను నీ కాడికి చిన్నన్నారు ఎత్తివా. భర్తకు భార్య తోడు, భార్యకు భర్త తోడు, సతికి పతి ఆసర, పతికి శతాసర. భర్తకు కష్టమత్తే భార్య, భార్య కష్టమత్తే భర్త. ఏ కొడుకులు గారు ఏ బిడ్డలు గారు బామా, నేను నీ కష్టం అడగరాను,
సిరిమల్లె జాజి
నీ బాధ అడగరాను
సిరిమల్లె జాజి.
బామా. ఓ బామా.
చిన్న చిన్న మొగ్గలారా సిరిమల్లె జాజి చిన్నబోయున్నారమ్మ సిరిమల్లె జాజి.
మరి రాజవ్వ భర్తకే నూట పదహారు దానం చేసినందుకు నా కులదేవుడు రారాజు మల్లయ్య మరి ఆయన తోడు లేడాలని
అవును.
ఆ
హరిహరి రఘునందనా. ఆ దాసుడు ఏమన్నది, మనం ఇవల్ల ఒకరు ఒకరు మనం అటువంటి నీ మీద నాకు మనసు పడ్డది, నా మీద నీకు మనసు పడ్డది. మనం ఇట్లా మరి ఉన్నట్టయితే ఒకనాడు కాకుండా ఒకనాడు మీ మామ చూస్తే మన ఇద్దరిని బతకనియ్యడు. కానీ మనం ఏం చెయ్యాలి? అందుకొరకై వల్ల ఇప్పకు తొర్ర కీడు, ఇంటికి ముసలోళ్ళు కీడు. మీ మామ ప్రాణం తీస్తేనే నీకు నేను ఆ రెక్క ఇస్తానన్నది ఆ దాసుడేమో. మామ ప్రాణం తీస్తేనే వాళ్ళు నా వేడికి రావాలి, లేకపోతే నా దగ్గరికి రావద్దన్నది. మరుగు మందుల వడ్డోడా, ఏ పాపగారి ముండ కొడుకు, దోసగారి ముండ కొడుకు, దాసిగారి మాట పట్టుకొని కన్న తండ్రట వంటి మామని చూడకుండా కడకం చేత బట్టి మామ పానం తీసడానికి బయలుదేరిండు. మామ ఎవ్వరి మామ ఉన్నాడు, మామ ఎవరి మామ ఉన్నాడు.
అరవై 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 అరవై.
ఉన్నాడు దండివాడు ఆరాధుల భువనచంద్ర మహారాజుల కత్తి చేతుల చేతుల కత్తి చేతుల అర్ధరాత్రి వేళ కలిసి కందారి మందారి వేళ బస్సున్న కట్టె కొరకలు లోపల బాయిల నీళ్లు కొలిచి ఆడని ఆడ లోపల సర్వ దేవతలు మాట్లాడని ఆడ లోపల సంటి పేదను పాలు ఆడని ఆడ లోపల పగత్త దుమ్ము కొట్టాడని ఆడ లోపల ఆడుకోని పాపం చేయని ఆడ లోపల ఇక మా బేటికి రానే వచ్చిన మా బేటికి రానే వచ్చిన పండుకున్న మామని మామను కళ్ళ మామను లేపుతా మామను కూడా లేపుతా ఉన్నాడు.
కూడా రోడెత్త ఉన్నాడు.
మామయ్య
రే మావయ్య, తలుసుకోరా నీ తల్లిదండ్రి రాజుల నీ ప్రాణం తీయడానికి వచ్చిన.
ఏ ఆ
తలుసుకో, ఇవాళ రాత్రిలో రాత్రి అర్ధ రాత్రి నీ ప్రాణం తీయడానికి వచ్చిన.
అల్లుడా, నన్ను ఇవాళ లేపినవు.
ఏయ్ అల్లుడానే రావు,
అర్ధరాత్రి పండుకున్నావు నేను లేపినవు, పండుకున్నావు నేను లేపి ఖడ్గం చేతులు ఉన్నది.
ఆ ఆ
అర్ధరాత్రి వేళ మరి మన ఇంట్లోకి దొంగ వచ్చానా, చోరి వచ్చానా, ఎవడన్నా పాలోడు పగోడు ఎవడన్నా నేను ఏమన్నా అన్నాడా?
ఆ
నీకు వచ్చిన బాధ ఎందుకు కొరకు ఎందుకు కొరకు వచ్చినావు?
నన్ను అనేటోడు ఎవరున్నారా?
ఆ
నీ ప్రాణం తీయడానికి వచ్చిన, ఇక తలుసుకో.
శివ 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 అల్లుడా,
ఏ అల్లుడు ఎవర్రా?
నేనున్నన్ని రోజులు నీకు విలువలేదు.
నువ్వు ఉన్నన్ని రోజులు నన్ను ఎవడు అంతలేడు.
ఆ
రాజ్యం కాడిపోతే దేశం కాడిపోతే నాకు సలాం పెట్టినోడు లేడు, నాతో ఎవడు మాట్లాడినోడు లేడు, నాతో ముచ్చట పెట్టినోడు ఎవడు లేడు.
ఆ ఆ
నువ్వు చచ్చిపోయిందంటే అంత రాజ్యం నాది, దేశం నాది, ఏంటి నాది, బంగారం నాది అవుతుంది. ఈ ఊరు లోపల నేను చెప్పినట్టు
అల్లుడన్న మాటలు శివన పెట్టిండు.
ఇక తలుసుకో.
ఏ
నీ నోటికి ఆ మాట ఎట్లా వచ్చనయ్యా అల్లుడా భువనచంద్రరాజా,
ఆ
నేనే పాపం నేను చేస్తేనయ్యా? నా బిడ్డనిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం వేసింది నాది తప్ప తండ్రి.
ఏ
ఇవాళ ఇల్లరికం పెట్టుకుంటే నా ప్రాణం ఇస్తానన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చనయ్యా అల్లుడా భువనచంద్రరాజా. ఇల్లరిక పల్లుడా, ఇల్లరిక పల్లుడా, ఇల్లరికం తెచ్చుకుంటే ప్రాణగండమైతివా ఇల్లరిక మల్లుడా,
ఇల్లరికా మల్లుడా, ఇల్లరికా మల్లుడా, ఇల్లరికా తెచ్చుకుంటే ప్రాణగండ అయితివా, ఇల్లరికా మల్లుడా,
ఇల్లరిక మల్లుడా, ఇల్లరిక మల్లుడా, ఇల్లుడము తెచ్చుకుంటే ప్రాణగండమైతివా ఇల్లరిక మల్లుడా,
ఇల్లరికా మల్లుడా, ఇల్లరికా మల్లుడా, ఇల్లరికా తెచ్చుకుంటే ప్రాణగండ అయితివా, ఇల్లరికా మల్లుడా,
ఇల్లరిక మల్లుడా, ఇల్లరిక మల్లుడా, నా బిడ్డనిచ్చి నీకు రాజ్యం ఇల్లరి కావాలుడా
ఇల్లరికా వల్లుడా ఇల్లరికా వల్లుడా, నా బిడ్డ నిచ్చి నీకు రాజ్యం చెప్పురా ఇల్లరికా వల్లుడా.
ఇల్లరి కావాలుడా ఇల్లరి కావాలుడా నా బిడ్డ నిచ్చి నీకు రాజ్యం పోయిత్తిగా ఇల్లరి కావాలుడా అల్లుడా
ఇల్లరికా వల్లుడా ఇల్లరికా వల్లుడా, నా బిడ్డ నిచ్చి నీకు రాజ్యం చెప్పురా ఇల్లరికా వల్లుడా.
అల్లుడా నా అల్లుడా భువనచంద్రరాజా,
నా ఏమిటయ్యా అల్లుడా రే అల్లుడా,
నా ప్రాణాలను తీస్తే నా అల్లుడా,
నా ప్రాణం వల్ల నువ్వు తిట్టే నా అల్లుడా,
నా ప్రాణాలను తీస్తే నా అల్లుడా,
నా ప్రాణం వల్ల నువ్వు తిట్టే నా అల్లుడా,
నా ఇద్దరు బిడ్డలయ్యా నా అల్లుడా,
నా ఇద్దరు బిడ్డలయ్యా నా అల్లుడా,
నా బిడ్డలాగా ఇద్దరయ్యా నా అల్లుడా,
నా బిడ్డలాగా నా అల్లుడా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా అల్లుడా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా అల్లుడా,
జ్ఞానం ఎవరు చెప్పినారు నా అల్లుడా,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా అల్లుడా,
నీకు బుద్ధి చెప్పినారు ఇల్లు నా అల్లుడా,
నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా అల్లుడా,
బుడిది కొట్టావు కాదు నా అల్లుడా,
బుద్ధి కొట్టాలి గాను నా అల్లుడా,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా అల్లుడా,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా అల్లుడా,
నీకు జ్ఞానం చెప్పిన ఇల్లు నా అల్లుడా,
నీకు జ్ఞానం చెప్పినోని ఇల్లు నా అల్లుడా,
అయ్యా గంగాల ఓన్న కాదు నా అల్లుడా,
గంగాల ఓను కాదు నా అల్లుడా,
నీకు దండ వల్ల నేను పెడతా నా అల్లుడా,
నీకు దండం వల్ల నీకు పెడతా నా అల్లుడా,
నీ రెండు కాళ్ళు మొక్కుతా నా అల్లుడా,
నీ రెండు కాళ్ళు మొక్కుదానే
రెండు కాళ్ళు మొక్కుతా నా అల్లుడా,
నీ రెండు కళ్ళు మొక్కుతాను నా అల్లుడా,
నా ప్రాణాల తీయకయ్యా నా అల్లుడా,
నా ప్రాణాలు తీయకయ్యా నా అల్లుడా,
నా జీవనాల తీయకయ్యా నా అల్లుడా.
నా జీవనాలు తీయకయ్యా నా అల్లుడా.
ఆ రాజు చూడు అమరంగ మారాలు వల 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 తేరుకున్నాడు. కాళ్ళ మీద పడితే కాలెత్తి తంతండు. ఆగో మరి చెయ్యెత్తి కొడుతున్నాడు. ఇద్దరు బిడ్డలాని చచ్చిండ్రు బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, మీ తల్లి చచ్చిపోతే, తల్లి చచ్చిపోతే నా తొడలు తొట్టలు చేసి చేతులు ఇయ్యాలని చేసి మిమ్మల్ని చదువుకున్నా మిమ్మల్ని పెంచుకున్నా నా దానుకున్నా చేతులు చదివాదు
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, మీ తల్లి చచ్చిపోతే, తల్లి చచ్చిపోతే నా తొడలు బట్టలు చేసి నా చేతులు చేసి నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని పెంచుకున్నా, నా సాదుకున్న చేతులు చలివాగు
నా పెంచుకున్న చేతులు పేరట్ల పడితే కష్టకాలం
పెంచుకున్న చేతులు పేరట్ల పెడితే కలుగాల మధ్య
ఇదివరకు నా బిడ్డలకు తల్లి చచ్చిపోయింది. ఆయన నేను ఒక్కరిని ప్రాణం పోతే తల్లిదండ్రులు లేని బిడ్డ అవుతుంది. చూడుండ్రి అవలారా అక్కలారా, ఏ బిడ్డలకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజుల రెండు రూపాయలు బలం ఉంటది.
అవ్వ చచ్చిపోతే ఆట బలం పోతుంది, బిడ్డలకు అయ్య చచ్చిపోతే అంత బలం పోతుందట.
ఒరే మావయ్య,
కావాలంటే కావాలంటే రేపు పొద్దుగాల నీకు ఈ రాజ్యం అప్పచెప్పుతా, నీకు ఈ రాజ్యం అప్పచెప్పి నా నా చిన్న బిడ్డలు పట్టుకోరు, నేనే ఈ రాజ్యం లోపలికి వెళ్ళిపోతానయ్యా.
రే మావయ్య, నీ చిన్న బిడ్డలు.